హాయ్ అండి, దసరా అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నాన్ వెజ్ అయితే తినం కదా, వెజ్ కర్రీస్ తినాలి. వెజ్ కర్రీస్ తిని తిని చాలా బోర్ కొట్టిందండి. ఇంకా ఇది 3 రోజుల క్రితం వీడియో అండి. మా అత్తయ్య గారు అయితే ఏం కూరగాయలు తేనని అడిగితే ఏం కూరలు తినాలో అలా అర్థం కావట్లేదు, తిన్నయే తినవలసి వస్తుంది అంటే ఇంకా ఈ చామదుంపలు అయితే తిని చాలా రోజులు అవుతుంది కదా, చామదుంపలు పులుసు పెట్టుకొచ్చి అన్నారు. సర్లే చామదుంపలు తెచ్చుకున్నాం ఇంకో దాంట్లో కలగలుపు ఉంటేనే బాగుండదు అన్నాను. దాంట్లో బెండకాయ కానీ ములక్కాడ కానీ ఏదైనా వేసుకోవచ్చంటే ఇంకా సర్లే అత్తమ్మ బెండకాయ ఫ్రైలు తింటున్నాం కదా అని చెప్పేసి ములక్కాడలు అయితే తీసుకురమ్మని ఇంకా అందుకే ములక్కాడలు తీసుకొని చామదుంపలు తీసుకొచ్చినమాట. ములక్కాడ చామదుంప పులుసు అయితే పెడుతున్నాను, చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఫస్ట్ అయితే చిన్న చిన్న 2 ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలు కోసుకొని తర్వాత చామదుంపలు అయితే ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నమాట అండి. ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఈ ఉల్లిపాయ ముక్కలోని పచ్చిమిర్చి అయితే బాగా వేపేసుకుని టమాటా ముక్కలు కూడా ములక్కాయలు కూడా వేపేసుకున్నాను. తర్వాత అయితే ఉడకబెట్టిన అయితే చామదుంపలు వేసేసానండి. ఇంకా ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకొని మగ్గించాక అయితే కొన్ని వాటర్ అయితే వేసి ఉడికిచ్చాను. తర్వాత అయితే పులుసు వేసుకుని తగినంత అయితే టేస్ట్ చాలా బాగుంది. ఇదైతే కనుక ఒకే ఒకటి దానికి సరిపోద్ది, లేదా ఇగురు కూర ఖచ్చితంగా సారీ అయితే పెట్టండి. ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.